ఉప్పల్వాయి గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ సెక్రటరీ స్వర్ణలత ఆధ్వర్యంలో కాళోజి నారాయణరావు నూట పదకొండవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఉప్పల్వాయి గ్రామంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ స్వర్ణలత ఆధ్వర్యంలో కాళోజి నారాయణరావు నూట పదకొండవ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీ సెక్రటరీ స్వర్ణలత మాట్లాడుతూ కాళోజి నారాయణరావు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరంలో జన్మించడం జరిగిందని, తెలంగాణ ఉద్యమాన్ని ప్రజలను చైతన్యవంతులుగా మార్చిన మహా గొప్ప కవి కాళోజి నారాయణరావు అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్ సునీత, రాణిమ్మ, మహిళా సంఘం అధ్యక్షురాలు ఆజ్మీర్ బేగం, ఆల పర్వారెడ్డి, ఇర్ఫాన్, కాల బాలయ్య, గ్రామ పంచాయతీ సిబ్బంది శివకుమార్, సాయిలు, రమేష్, గంగారాం, కృష్ణ పాల్గొన్నారు.
పంచాయతీ యందు మనం కాళోజి నారాయణరావు నూట పదకొండవ జయంతి సంబరాలను నిర్వహించుకుంటున్నాం. ఈయన కర్ణాటకలో పుట్టింది, వరంగల్కి వచ్చి స్థిరపడ్డారు. తను మంచి ప్రజాకవి. ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్ళ కదలిక అని నినాదంతో అందరినీ చైతన్యపరిచిండు. అదేవిధంగా విద్యకి ఉన్న ప్రాముఖ్యాన్ని తెలియపరిచిండు. బ్రతుకు నీది, చావు నీది, బ్రతుకంతా దేశానిది అని మనకి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి. తెలంగాణ కోసం చాలా పోరాడిండు, స్వతంత్ర సమరయోధుడు, అన్నిట్లో పార్టిసిపేట్ చేసిండు. ఇప్పుడు తన పేరు మీద కాళోజీ కళాక్షేత్రం వరంగల్లోని హన్మకొండలో నిర్మించడం జరుగుతుంది. అతని పేరు మీద వైద్య వైద్య యూనివర్సిటీకి కూడా పేరు పెట్టడం జరిగింది, అది కూడా వరంగల్లో. తను మంచి ప్రజాకవి, స్వతంత్ర సమర యోధుడు, నెక్స్ట్ విద్యా తత్వాన్ని చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి. రావుకి పంతొమ్మిది వందల తొంభై రెండులో పద్మ విభూషణ్ అవార్డు కూడా రావడం జరిగింది. తను ఇది నా గొడవ ఆత్మకథను కూడా రాయడం జరిగింది. చాలా మంచి ప్రచురణ ఉన్న ప్రజాకవి.